రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి అడిగిన ప్రతి ఒక్కరికి లేదు కాదు అనకుండా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి అండగా నిలుస్తున్నామన్నారు ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు. ఒక్క వినుకొండ నియోజకవర్గంలోనే గడిచిన పది నెలల్లో నాలుగు వందల యాభై నాలుగు మందికి రెండు కోట్ల ఎనభై ఏడు లక్షల పంతొమ్మిది వేల సీఎంఆర్ఎఫ్ సాయం ఇవ్వడమే అందుకు నిదర్శనమన్నారు. వినుకొండలోని తన కార్యాలయంలో శుక్రవారం ఆయన సహాయ నిధి చెక్కులు పంపిణీ చేశారు. వినుకొండ నియోజకవర్గ పరిధిలోని నూట ఒక్క మంది లబ్ధిదారులకు యాభై రెండు లక్షల యాభై నాలుగు వేల ఆరు వందల యాభై రెండు విలువైన చెక్కులు అందించారు. ఈ సందర్భంగా బాధిత కుటుంబాలు జీవీ ఆంజనేయులు, సీఎం నారా చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు. గతంలో ఎప్పుడు ఈ విధంగా సీఎం ఎఫ్ఆర్ సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇచ్చింది లేదని, ఇసుక, బ్రాండీ, విస్కీ గనుల్లో దోచుకోవడం తప్ప ప్రజలకు సాయం చేసిన దాఖలు లేవన్నారు.
ఐదు మండలాలు, నూజెండ్ల మండలం, బొల్లాపల్లి మండలం, శివాలయపురం మండలం, ఈపూరు మండలం, వినుకొండ రూరల్ మండలం నుండి వచ్చినటువంటి, వినుకొండ టౌన్ నుండి వచ్చినటువంటి నూట ఒక్క మందికి ఒకే రోజు యాభై రెండు లక్షల యాభై నాలుగు వేల ఆరు వందల యాభై రెండు రూపాయలు ఈ ఒక్క రోజు మీ అందరికీ కూడా చంద్రబాబు గారు సీఎం రిలీఫ్ ఫండ్ అందజేశారు. ఒక్కసారి మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి యాభై రెండు లక్షలు ఇచ్చినటువంటి చంద్రబాబు గారికి గట్టిగా చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలియజేయాలని కోరుతున్నా. మరి గతంలో ఎప్పుడు కూడా ఈ విధంగా ఇంతమందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఏదో మేము ఇచ్చామంటే ఇచ్చామని ఎప్పుడో ఒకటి అమావాస్య కోటి, పౌర్ణమి ఒకటి, పౌర్ణానికి ఒకటి, అమావాస్య కోటి చెక్కులు ఇచ్చారు. కానీ సీఎం రిలీఫ్ ఫండ్ ఈ విధంగా గత ప్రభుత్వంలో, దోపిడీ ప్రభుత్వంలో ఇసుకలో దోచుకున్నారు, బ్రాంది విస్కీల్లో దోచుకున్నారు, గనుల్లో దోచుకున్నారు. ఎప్పుడు దోచుకోవటమే కానీ ప్రజలకి న్యాయం చేసినటువంటి దాఖలాలు లేవు. అందుకోసం మరి సీఎం రిలీఫ్ ఫండ్ మీ అందరి కోసం ఆఫీస్ నుండే మీరందరూ వెళ్ళి సెక్రటేరియట్కి వెళ్ళి మీరు సంతకాలు తీసుకురావడం కష్టమా కాదా? అవునా కాదా చెప్పండి. మీరు తిరిగే పని లేకుండా నేను ఆఫీసులో ఎంప్లాయీస్ పెట్టి వాళ్ళు వెళ్ళి మీరు ఇచ్చినటువంటి అప్లికేషన్లు అలాగే బిల్లులు అన్ని కూడా అక్కడ అక్కడ సబ్మిట్ చేయడం, మళ్ళీ ఆ చెక్కులు తీసుకొచ్చి ఇక్కడ ఇవ్వడం చేస్తున్నారు. ఎక్కడ కూడా ఎవరికి కూడా రూపాయి లంచం ఇవ్వద్దని మీ అందరికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎవరు కూడా రూపాయి లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం పాలనలో చంద్రబాబు గారు ఇచ్చే సీఎం రిలీఫ్ ఫండ్ కి ఎవరికి కూడా దళారులకి ఎవరికి కూడా రూపాయి చెల్లించాల్సిన అవసరం లేదని మీ అందరికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎవరైనా అడిగితే చెప్పండి, వాళ్ళు జైల్లో పెట్టిస్తారు. మిమ్మల్ని ఎవరైనా అడిగితే మాకు మాకు ఐదు వందలు ఇవ్వండి, అదే మీకు లక్ష రూపాయలు వచ్చినాయి సీఎం రిలీఫ్ ఫండ్, మాకు ఐదు వందలు ఇవ్వండి, రెండు వందలు ఇవ్వండి అన్నా ఇవ్వకండి. ఎక్కడ కూడా ఎవరైనా అడిగితేనే నా దృష్టి తీసుకున్నట్టు పలానోడు అడిగాడని చెప్పండి, వాడిని వెంటనే సస్పెండ్ చేసి ఇంటికి పంపండి. నా ఆఫీసులో లంచాలు అడిగే వాళ్ళకి ఉద్యోగాలు లేవు. ఎవరైనా లంచం అడిగితే ఆ రోజు నా దృష్టికి వచ్చింది అంటే ఇంకా అదే లాస్ట్ రోజు వాడికి వర్కింగ్ డే. మరుసటి రోజు ఇంకా ఈ ఆఫీసులో ఉండడు. ఈ మధ్య ఒక ఆయన ఇట్లా అవినీతి చేశాడని తెలిసి సస్పెండ్ చేశా, కంపెనీలో ఉద్యోగం నుండి తీసేశా. కాబట్టి దయచేసి ఎక్కడ కూడా మన ఆఫీస్ సంబంధించి ఎక్కడ కూడా రూపాయి లంచం ఎవరు అడగరు. చాలా అందరూ నిజాయితీగా ఉంటారు. ఎవరన్నా అడిగినా కానీ మీరు ఇవ్వద్దు, అడిగిన వాళ్ళని నా దృష్టి తీసుకురండి. ఎవరైనా పొరపాటున అడిగితే కూడా క్షమించడానికి నేరం అవుతుంది. అలాంటిది ఏదైనా ఉంటే దయచేసి నా దృష్టికి తీసుకురావాల్సిందిగా నేను కోరుతున్నా. తప్పనిసరిగా ఇప్పటి వరకు ఈ పది నెలల్లో నాలుగు వందల యాభై నాలుగు మందికి ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. రెండు కోట్ల ఎనభై ఏడు లక్షల పంతొమ్మిది వేలు ఇచ్చారు. రెండు కోట్ల ఎనభై ఏడు లక్షలు ఇచ్చారు ఈ పది నెలల్లో. మరి అందులో ఈ రోజే యాభై రెండున్నర లక్షలు ఇచ్చారు ఈ ఒక్కరోజు ఈ వంద మందికి. అంటే మరి చంద్రబాబు గారు చెయ్యి ఎప్పుడు కూడా హాస్పిటల్లో ఉండి అనారోగ్యంతో బాధపడుకునే వాళ్ళని ఆదుకోవాలనేది మా ఆలోచన. అందుకోసమే మీ అందరూ మళ్ళీ సెక్రటరియట్కి వెళ్ళి దీనికోసం నాలుగు సార్లు తిరగాలంటే మీకు ఛార్జీలు అవుతాయి, కష్టం అవుతుంది, అక్కడ ఎవరు కలవాలో తెలియదు, మీరు ఇబ్బంది పడతారని చెప్పేసి దీనికోసం ఏ ఎమ్మెల్యే ఆఫీసులో కూడా మరి లేని విధంగా ఇక్కడ మీకు సౌకర్యం కోసం నేను ఇక్కడ ఏర్పాటు చేసి చేయడం జరుగుతూ ఉంది. తప్పనిసరిగా దేవుడు మీకు మంచి ఆరోగ్యం ఇవ్వాలని నేను కోరుకుంటున్నా. దేవుడు ఇచ్చిన ఈ డబ్బుల్ని మీ ఆరోగ్యానికి మరి మందుల కోసం ఖర్చు పెట్టండి. మీరు తొందరగా రికవరీ అవ్వాలని కోరుకుంటున్నా. చాలా మందికి హాస్పిటల్లో లక్షల రూపాయలు ఖర్చు అయింది. అంతా మరి ఇవ్వలేకపోయినా కొంతమేరకు చంద్రబాబు గారు మిమ్మల్ని ఆదుకున్నారు. మరి నేను అడిగిన వెంటనే ఎంతమందికి అడిగినా కాదనకుండా ఇచ్చారు చంద్రబాబు గారు. ఈ సందర్భంగా చంద్రబాబు గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మా మక్కనికి ఒక పదవి ఇమ్మని అడిగాం, నేను ఎంపీ కృష్ణదేవరాయలు గారు. అడిగిన వెంటనే జిల్లా జీడీసీసీ బ్యాంక్ కేంద్ర సహకార బ్యాంకు చైర్మన్ ఇవ్వాలని అడిగితే పదిహేడు నియోజకవర్గాల మీద మరి ఆయనకి ఇచ్చారు చంద్రబాబు గారు. అది కూడా నా మాట కాదనకుండా మా మన ఎంపీ గారు మా ఇద్దరి మాట గౌరవించి మన మక్కర్ గారి గత అనుభవాన్ని గతంలో ఎమ్మెల్యే చేశారు, సర్పంచ్ నుండి ఎమ్మెల్యేగా ఎదిగారు. అవన్నీ కూడా చూసి చంద్రబాబు గారు మేము అడిగిన దాన్ని ఆంజనేయులు గారు అడిగారు, ఎంపీ గారు శ్రీకృష్ణదేవరాయలు గారు అడిగారని వారికి ఒక బాధ్యత చెప్పడం జరిగింది. కేంద్ర సహకార బ్యాంక్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. మరి ఆయన కూడా ఇక్కడ నుండి ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ఈ నియోజకవర్గంలో ఈ పల్నాడు జిల్లాలో పార్టీ బలోపేతం, తెలుగుదేశం ఎన్డీఏ బలోపేతానికి ఆయన శక్తి వర్షం లేకుండా కృషి చేస్తారని నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నా. ఆయనకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా ఈ పదవి వచ్చిన సందర్భంగా. ఇంకా తొందరలోనే మన నియోజకవర్గంలో కొంతమందికి పదవులు రావాలని నేను ఆకాంక్షిస్తున్నా, దానికోసం కూడా కృషి చేస్తున్నానని మీ అందరికి కూడా మనవి చేస్తూ ఇక్కడ వచ్చినటువంటి మండల నాయకులందరినీ దయచేసి ఇప్పుడు శావల్యాపురం మండలంలో ప్రోగ్రామ్ ఉంది, ఇంకో మ్యారేజ్కి వెళ్ళాలి, ఇంకా.